అందరికీ నమస్కారం అండి. జీవితంలో భయపడటం ఎప్పుడు మానేస్తామో అప్పుడే జీవితం ఆరంభమవుతుంది. ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మొదలు ఏదైనా కావచ్చు, మధ్యలో ఎవరైనా పోవచ్చు, కానీ చివరిదాకా మాత్రం నీతో ఉండాల్సింది, నీ కోసం నిలబడాల్సింది ఒక్క నువ్వు మాత్రమే. నువ్వు మాత్రమే నీ కోసం నిలబడగలవు. ఈ విషయం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఏది శాశ్వతం కాదు అని తెలుసుకున్నప్పుడే జీవితం ప్రశాంతంగా, ఆనందంగా, మనశ్శాంతిగా ఉంటుంది. లేకపోతే మనశ్శాంతి అనేది ఉండదు. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. ఇక ఎవ్వరికి సమాధానం చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. నీకు నువ్వు సమాధానం చెప్పుకోవాలి. అందరికీ నచ్చేటట్టు బతకాలంటే దానికి నీ జీవితం అస్సలు సరిపోదు మిత్రమా. కాబట్టి ఒకరి మెప్పు అవసరం లేదు. అన్నీ తెలుసుకో, ప్రతి ఒక్కటి నేర్చుకో, కానీ ఏమీ తెలియని వాడిలా కనిపించు సమాజానికి. అలా ఉంటేనే విలువైన చోట నీ తెలివితేటలు బయటపడతాయి. ఎందుకంటే లోకానికి ఈర్ష్య, అసూయ పెరిగిపోయాయి. ఆ అసూయలు, ఈర్ష్యలు నీ మీద రుద్దకుండా ఉంటారు. ఎదిగేవాణ్ణి చూసినా, బాగుపడేవాడిని చూసినా చూసి తట్టుకోలేని జనాల మధ్య బ్రతుకుతున్నావు మిత్రమా. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు కొద్ది కాలం ఇవి తప్పవని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం అవి భరించేవిలా ఉన్నా కొన్నాళ్ళకు అవి మరింత ఇబ్బందిగా మారిపోవచ్చు. కాబట్టి అన్నిటికీ నువ్వు సిద్ధంగా ఉండాలి. అవన్నీ కొంతకాలం మాత్రమేనని నువ్వు అవగతం చేసుకొని సాగిపోయినవాడు ప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు. కాబట్టి నీ యొక్క మనస్తత్వాన్ని పక్వపరుచుకోవాలి. మీకు ఏ విషయం పైన ఇష్టం లేకపోతే జీవితం నిస్సారంగా ఉంటుంది. కాబట్టి నువ్వు చేసే ప్రతి పని, ప్రతి విషయం మీద ఇష్టాన్ని పెంచుకో. దీన్ని అధిగమించాలంటే మీకు కావలసినదేంటో తెలుసా? తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడు దానికోసం కష్టపడతారు. తెలియకపోతే దేనికోసం మీరు పరిగెడుతున్నారో మీకే అర్థం కాదు. దేనికోసం పరిగెడుతున్నారో తెలిస్తేనే మీ జీవితం గొప్పగా మారుతుంది. ఆనందాన్ని విలాసంలోనూ, తాత్కాలికంగా సుఖాన్నిచ్చే విషయాలలోనూ వెతుక్కుంటూ ఆనందం ఉండదు. ఎప్పుడు కూడా అది ఆనందమని భ్రమపడితే అది తప్పకుండా మీ తప్పే అవుతుంది. దానివల్ల కొంతకాలం గడిచాక జీవితంలో ఒక వెలితి అనేది ఏర్పడుతుంది. సంతోషం మాత్రం నిండుకోదు.
లక్ష్యాల కోసం శ్రమిస్తున్నప్పుడు మీరు చేస్తున్న పని నలుగురికి ఉపయోగపడే పని చేస్తున్నప్పుడు కలిగే భావన అసలైన ఆనందం, అదే అసలైన ప్రశాంతత కూడా. ఏ లక్ష్యం కోసం శ్రమిస్తున్నామో తెలియకపోతే దేనికోసం? అది మనశ్శాంతినివ్వదు. సమస్యలను పరిష్కరించడం పైన దృష్టి పెట్టాలి. ఫలితాలతో పాటు ఆనందం కూడా మీ సొంతమవుతుందని గుర్తుంచుకోండి. మీరు పరిస్థితులను చూసే విధానం మార్చుకుంటే ఎలాంటి పరిస్థితులనైనా మార్చొచ్చు, లేదా వాటికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. అలా కాదు అంటే ప్రతి ఒక్క పరిస్థితి మీకు కఠినంగా మారుతుంది. ముందు మీ ఆలోచన శక్తి పెంచుకోవాలి. మీరు ఒక విషయాన్ని ఏ దృష్టికోణంలో చూస్తున్నారో దాన్ని బట్టే మీరు దాని గురించి ఏం గ్రహిస్తానో గ్రహిస్తారు అన్నది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ దృష్టిలో ఏమున్నదనేది దృఢంగా ఉండాలి. దాన్ని బట్టే మీ ప్రతిస్పందన కూడా ఉంటుంది. అందుకే ఎలాంటి పరిస్థితులనైనా వాటిని అవకాశాలుగా చూడండి, అంతేకాని అది అనవసరంగా చూడకండి. అప్పుడే వాటిని మీరు సానుకూలంగా, మీకు అనుకూలంగా, అనుకూలమైన సందర్భంగా మలుచుకోగలరు. మీరు చేసే ప్రతి పని కొందరికి నచ్చదు. మీరు చెప్పే ప్రతి మాట ఇంకొందరికి నచ్చకపోవచ్చు, తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. అలా అని మీరు చేసేది తప్పని కాదు కదా. మీరు నమ్మే ప్రతి విషయం మరికొందరికి నవ్వొస్తూ ఉంటుంది. అందరికీ నచ్చేలా ఉండటం ఎప్పటికీ కూడా సాధ్యం కాదని తెలుసుకోండి. అలా సాధ్యమైతే అందరినీ మెప్పించడం సులభమే కదా. కానీ అలా ఏముండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని నచ్చేలా బ్రతకటం ఎవ్వరికీ సాధ్యం కాదు కాబట్టి. ఎవరి బ్రతుకు వాళ్ళది, ఎవరి ఆలోచన శక్తి వారిది. ప్రతిరోజు మీకు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతి రోజులోనూ ఎంతో కొంత మంచి అనేది తప్పకుండా ఉంటుంది. అందులోని మంచిని మాత్రమే మీరు చూడాలి, చెడుని అస్సలు పట్టించుకోవద్దు. చెడు అనే మాట మీ భావనలో కూడా రాకూడదు. ఆ యొక్క దానిని స్వీకరించి చెడు విషయాలను విడిచిపెట్టి ముందుకు సాగడానికి అలవాటు చేసుకోవాలి మిత్రమా. అప్పుడే మీ జీవితం సాఫీగా సాగిపోతుంది అని గుర్తుంచుకోండి. మీరు సానుకూల స మనస్తత్వంతో ఉంటే ఏ విషయం కూడా మిమ్మల్ని అస్సలు బాధ పెట్టదు. బాధ అనే మాటే దరిచేరదు. ఎందుకంటే అన్నీ మీకు అనుకూలం చేసుకోగల మనస్తత్వంలో ఉన్నారు కాబట్టి.
జీవితం అంటే పరిస్థితులు మిమ్మల్ని నడిపించడం కాదు, ఆ పరిస్థితులను మీకు నచ్చినట్లుగా మార్చుకోవడానికి ప్రయత్నించడమే. కాబట్టి మీకు నచ్చినట్లుగా మార్చుకోవటానికి ప్రయత్నించండి. అనుకోకుండా ఒకరోజు నీ చుట్టూ చీకటి కమ్మేస్తుంది. దాన్ని నువ్వు చిరునవ్వుతో జయించవచ్చు. అలా కాకుండా ఆ చీకటిలో భయపడ్డావే అనుకో, భయం మాత్రమే నిన్ను ఆవహిస్తుంది. ఇక ఆ చీకటి నుంచి నువ్వు బయటపడేదెలా? పదిసార్లు గెలుపును చూసిన వారికంటే వంద సార్లు ఓటమిని తట్టుకునే వారే భవిష్యత్ నీ బలంగా నిర్మించుకోగలరు. అలా కాకుండా ఓడిపోయిన ప్రతిసారి నిరుత్సాహపడితే వాళ్ళ జీవితం అనేది సార్థకవంతం కాదు. నువ్వు గెలిచాక నీ గెలుపుకి సహకరించిన వాళ్ళను నువ్వు మర్చిపోయినప్పుడు నీ గెలుపుకి అర్థం ఉండదు. కాబట్టి నువ్వు గెలవాలి అని తపన పడ్డప్పుడు, ఓడిపోయినప్పుడు నీకు ఎవరు తోడుంటారో వారిని ఎప్పటికీ గుర్తుంచుకో. గడిచిన కాలాన్ని ఎలాగో తీసుకురాలేవు, దాన్ని ఆలోచిస్తూ భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. ఎందుకంటే భవిష్యత్తే నీకు రాబోయే సంతోషాన్ని ఇస్తుంది కాబట్టి. కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి కాలం సమాధానం చెబుతుంది. ప్రతి కన్నీటి బొట్టుకి కాలం అనేది అనుకూలమా లేదా అనేది చెబుతుంది. నీటిని మరిగించినంత మాత్రాన అవి తన స్వభావాన్ని కోల్పోవు. అలాగే మనిషి ఓడిపోయిన అంత మాత్రాన తన ప్రతిమను కోల్పోడు కదా. కాబట్టి ఓడిన చోటే గెలవాలి. కొన్ని ఎత్తులను అవలీలగా అధిరోహించాలంటే త్వరగా అలసిపోనివ్వని చిన్న అడుగులే మేలు. చిన్న చిన్నగా వెళ్ళే పెద్ద లక్ష్యాన్ని సాధించగలరు. ప్రపంచం సృష్టించిన ప్రతి గెలుపు మొదలు మామూలుగా మొదలైనదే. ముందైతే మొదలుపెట్టు, తర్వాతే ఏది ఏమైనా చివరకు నిలబడు. అలా కాకుండా కష్టం నాకేం నష్టం అని అలాగే ఉంటే ఇక గెలుపులో అడుగెలా పెడతావు? నువ్వు అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధిస్తావు? విన్నారు కదా అండి. ఈ Motivetional వీడియో మీ మీ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.